గురుగారు ఆపండి, ఇక్కడ ప్రచారాలు చేయొద్దండి, వెళ్ళిపోండి మీరు. ఇక్కడ చేయకూడదు అంతే, హిందువులు ఉన్న ప్రదేశం ఇది.
అదే కారణం చెప్ప కారణం చెప్పండి.
ఏంటి అన్యమతస్తులు చేయకూడదు.
హిందువులు ఉన్న ప్రదేశం ఇక్కడ ఎవరైనా రమ్మన్నారు మిమ్మల్ని?
ఎవరింటికి వెళ్ళలేదు, వీధులు అంటే వద్దని చెప్తున్నాము.
ఆ ఈదులు అంటే ఎందుకు చెప్పకూడదు?
ఇక్కడ చుట్టుపక్కల అందరూ హిందువులు ఉన్నారు.
మొత్తం హిందువులు ఉన్నప్పుడు ఎందుకు వచ్చి గొడవ?
ఇక్కడ ఇక్కడికి రాకూడదండి.
మీ తిరుగు వెళ్తున్నాం. ఈ ఊర్లో ఈ రోజు కొత్తగా రాలేదండి.
ఈ ఊర్లో కొత్తగా రాలేదు. ఈ మా వీధిలోకి వద్దు, మా వీధిలో వద్దండి, మా వీధిలోకి వద్దు.
అలా కాదు, ఈ ఊర్లో ఈ రోజు కొత్తగా రాలేదు. రెండు వేల మూడులో ఇక్కడ వచ్చాను నేను. ఇక్కడ అప్పటి నుంచి దేవుని సువార్త ప్రకటిస్తున్నా.
ఏంటి మా వీధిలో పెట్టద్దు మీరు ఎవరును.
అలా కాదు, రెండు వేల మూడులో ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తున్నాం మేము.
చెప్పేది
ఊర్లో ఎవరికైనా ఇంటికి వెళ్ళి నేను ఎవరికైనా అభ్యంతరం కొన్నా అడగండి.
అభ్యంతరం ఉంది కదా,
అభ్యంతరం ఉంది కాబట్టి మేము ఆఫ్ చేసాం ఇక్కడ.
మీ ఇల్లు మీ ఇంటికి రాలేదు మేము.
మాకు అభ్యంతరం ఉంది, ఇది మా ఇల్లే, ఇది మా ఇల్లే, ఇది మా వీధి, మాకు అభ్యంతరం ఉంది.
మీ ఇంటికి రాలేదు. ఇగో ఊర్లో అందరూ
చెప్పలేదు కదా.
అమ్మా అమ్మా
ఈ లోకం ఒక మాయ తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
ఇగో కాదు, ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఎవడో అందరూ ఎసరేదులు.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను.
మా తాతలు బతికారు, ముత్తాతలు బతికారు ఈ భూమి మీద. మేము అలా
జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బిల్లానందూరు గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి బయట నుంచి కాదనమాట ఈ స్టోరీ ఏంటంటే సొంత గ్రామంలోనే ఆ గ్రామంలో మతం మారినటువంటి గొర్రెలు బలి తెగించేశారు. అక్కడ మన సభ్యులు సంఖ్య కాస్త తక్కువ ఉండటంతో గొర్రెలు తిరగబడే ప్రయత్నం కూడా చేశారు. ఇందులో బాగా చూడండి వీడియో, వైట్ షర్ట్ వేసుకుని ఈ పెద్ద మనిషి గొర్రెలకి లీడర్లా ఉన్నాడు. ఈయనేమంటుండంటే, నేను రెండు వేల మూడు నుంచి సువార్త ప్రకటిస్తున్నాను, మీరు ఈరోజు ఆపడం ఏంటి నన్ను? రెండు వేల మూడు సంవత్సరం నుంచి నేను చాలామందిని మతం మార్పిడి చేస్తున్నాను, ఈ దేశద్రోహిగా ఈ దేశంలో బతుకుతున్నాను, ఈ దేశ సంపద కొల్లగొడుతున్నానని బహిరంగంగా చెప్తున్నాడు.
ఇక్కడ ఇక్కడికి రాకూడదండి.
మీ తిరుగు వెళ్తున్నాం. ఈ ఊర్లో ఈ రోజు కొత్తగా రాలేదండి.
ఈ ఊర్లో కొత్తగా రాలేదు. ఈ మా వీధిలోకి వద్దు, మా వీధిలో వద్దండి, మా వీధిలోకి వద్దు.
అలా కాదు, ఈ ఊర్లో ఈ రోజు కొత్తగా రాలేదు. రెండు వేల మూడులో ఇక్కడ వచ్చాను నేను. ఇక్కడ అప్పటి నుంచి దేవుని సువార్త ప్రకటిస్తున్నా.
ఏంటి మా వీధిలో పెట్టద్దు మీరు ఎవరును.
అలా కాదు, రెండు వేల మూడులో ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తున్నాం మేము. ఊర్లో ఎవరికైనా ఇంటికి వెళ్ళి నేను ఎవరికైనా అభ్యంతరం కొన్నా అడగండి.
అభ్యంతరం ఉంది కదా,
అభ్యంతరం ఉంది కాబట్టి మేము ఆఫ్ చేసాం ఇక్కడ.
మీ ఇల్లు మీ ఇంటికి రాలేదు మేము.
మాకు అభ్యంతరం ఉంది, ఇది మా ఇల్లే, ఇది మా ఇల్లే, ఇది మా వీధి, మాకు అభ్యంతరం ఉంది.
మీ ఇంటికి రాలేదు.
ఏంటి
కారణం చెప్పండి.
హిందువులు ఉన్న ప్రదేశం ఇక్కడ ఎవరైనా రమ్మన్నారు మిమ్మల్ని?
అన్యమతస్తులు చేయకూడదు.
ఎవరింటికి వెళ్ళలేదు, వీధులు అంటే వద్దని చెప్తున్నాము.
ఆ ఈదులు అంటే ఎందుకు చెప్పకూడదు?
ఇక్కడ చుట్టుపక్కల అందరూ హిందువులు ఉన్నారు.
మొత్తం హిందువులు ఉన్నప్పుడు ఎందుకు వచ్చి గొడవ?
అలా కాదండి,
అవసరం లేదు, అవసరం లేనప్పుడు ఎందుకు వస్తున్నారు?
అలా కాదు నాగేశ్వరరావు ఎవరన్నా
అయితే మరి ఆ గ్రామంలో ఉన్న పంచాయతీ వాళ్ళు ఏం చేస్తున్నారో, మరి ఏం పీకుతున్నారో ఏమీ తెలియదు. మళ్ళీ ఏమైనంటే ఈ గ్రామంలో ఉన్న కొంతమంది ఉంటారు కదా ఈ రాజకీయ నాయకులు, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం అండి మాది, ఇంటికి కూడా పీక్కోలేరు వీళ్ళు. ఈ సన్నాసులు, ఈ రాజకీయ నాయకుల వల్లే భారతదేశం ఈరోజు ఇంత దిగజారిపోయిన స్థితికి వచ్చింది. మీ గ్రామంలో ఉన్నవాడు వాడు ఆడి నోటితోనే చెప్తాడు, నేను క్రైస్తవును, రెండు వేల మూడు నుంచి మతం మార్పిడి చేస్తున్నాను అని చెప్పేటప్పుడు వాడికి క్రైస్తవ సర్టిఫికేట్ ఇవ్వాలి, వాడిని విదేశీయుడిగా గుర్తించాలి. మీరు ఎందుకు చేయట్లేదు? మీరు చేయకపోవడం వలన ఈరోజు సనాతన ధర్మం ఇలా తగలడిపోతుంది. దయచేసి హిందువులంతా కూడా మేలుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.